కోడుమూరు పట్టణంలోని ఏపీ మోడల్ మరియు కేజీబీవీ పాఠశాలలో జిల్లా అసిస్టెంట్ మలేరియా అధికారి చంద్రశేఖర్ సందర్శించి పాఠశాల విద్యార్థులు మరియు ప్రజలు ఈ సీజన్లో ముఖ్యంగా దోమకాటు వలన మలేరియా, డెంగ్యూ, మెదడువాపు జ్వరాలు సంభవిస్తాయని, దీని నివారణగాను ప్రభుత్వ రెసిడెన్షియల్ ఏపీ మోడల్ మరియు కేజీబీవీ పాఠశాలల్లో దోమల నివారణకు ఆల్ఫా సైపర్ మిథనిన్ మందు పిచికారీ చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా కలుషితమైన నీరు, ఆహారం తీసుకోవడం వల్ల డయేరియా, అతిసార వ్యాధులు సోకే ప్రమాదం ఉందని, కావున దోమలు కుట్టకుండా దోమతెరలు వాడాలని, ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే పాటిస్తూ ఇంట్లలో మరియు ఇంటి చుట్టుపక్కల నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని, కాచి చల్లార్చి వడబోసిన నీటిని త్రాగవలెనని, చేతులను తరచూ శుభ్రంగా ఉంచుకోవాలనని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కోడుమూరు వైద్యాధికారి doctor Madan Shekhar, sub unit officer Rangaswamy, K Narasappa, M P H E O K Kamal Saheb, health supervisor Gousia Begum, principal K G B V పాఠశాల Ashajyothi, A P model school principal, panchayat సిబ్బంది, ఆశా కార్యకర్తలు, పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
వీడియో కూడా ఆన్ చేయమా?
వీడియో.
అది కాదు.
సార్ దూరం మూత నిలబడితే మాట్లాడుతారు. మూత నిలబడితే మాట్లాడుతారు మందు.
చాలేనా? వీడియో కూడా ఆన్ చేయమా?
వీడియో.
అది కాదు.
సార్ దూరం మూత నిలబడితే మాట్లాడుతారు. మూత నిలబడితే మాట్లాడుతారు మందు.
చాలేనా?